వ్యూవర్స్, బస్లో చలో, బైక్లో చలో, కార్లో చలో, స్వాతికే చలో చలో. మన ఒంగోలు స్వాతి షాపింగ్ మాల్లో దసరా సిక్సర్ ఆఫర్ అయితే నడుస్తుంది. దీని గురించి మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. లేడీస్ అయితే ఫ్రీ బస్ టికెట్ చూపిస్తే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. అలానే జెంట్స్కి పెట్రోల్ కొట్టించుకున్న బిల్లు ఉంటుంది కదా, ఆ బిల్ అయితే చూపించేయాలి. సో ఈ ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు మనం 500 రూపీస్కి ఏమైనా షాపింగ్ చేస్తే 29 రూపీస్కే శారీ ఇస్తారు. లేదు, మనకి శారీ అవసరం లేదనుకుంటే 39 రూపీస్కి పిల్లో కానీ, 49 రూపీస్కి నైటీ కానీ, 59 రూపీస్కి కిడ్స్ టీ షర్ట్ కానీ, 69 రూపీస్కి లేడీస్ కుర్తా కానీ, 89 రూపీస్కి బ్రాండెడ్ షర్ట్స్ కానీ ఇచ్చేస్తారండి. సో ఇది ఒక బిల్కి ఒక ప్రోడక్ట్ అయితేనే ఇస్తారు. ఇంకా ఇక్కడ fancy saris, party wear collection, అలానే కుప్పాడం పట్టు శారీస్ కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. మోటు పట్టు శారీస్ వచ్చేసరికి 701 to 1099 వరకు అయితే ఉన్నాయి. Cotton saris 249 to 499 వరకు అయితే ఉన్నాయి. అలాగే త్రీ పీసెస్ శారీస్ వచ్చేసరికి 999 అయితే ఉన్నాయండి. సో ఒక్కసారి ఒంగోలులో ఉండే వాళ్ళైతే ఈ ఆఫర్ అయితే దసరా వరకే ఉంటుంది మనకి. సో ఎవరైనా తొందరగా గ్రాబ్ చేయాలనుకుంటే వెళ్ళిపోండి. బాయ్.